గౌరవ సభ్యులు doctor Sanjay Kalvakuntla.
Thank you అధ్యక్ష. Thank you అధ్యక్ష. నిజానికి ఫస్ట్ ఇస్తారనుకోండి అధ్యక్ష, ఫస్ట్ వచ్చిన అసెంబ్లీకి వాళ్ళ పొద్దున్నే మీరు ఫస్ట్ ఇస్తారు అవకాశం అనుకొని thank you ఇచ్చినందుకు అధ్యక్ష. అధ్యక్ష అధ్యక్ష రెండు సమస్యలు అధ్యక్ష, మీ ద్వారా మీ ద్వారా గవర్నమెంట్ కోరుతా ఉన్నాను అధ్యక్ష. సీనియర్ శాసనసభ్యులు విద్యాసాగర్రావు గారు, మా మాజీ శాసనసభ్యులు కోరుట్ల కాన్స్టిట్యున్సీ, వారు ఉన్నప్పుడు అక్కడ ప్లాట్ లేని వారు, అంటే ప్లాట్ ఉన్న వాళ్ళకేమో గృహలక్ష్మి ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఎవరికైతే ప్లాట్ కూడా లేదో వాళ్ళ కోసం వెయ్యి ప్లాట్లు ఐడెంటిఫై చేసినాం అధ్యక్ష. అయితే అప్పుడు నోటిఫికేషన్ రావడం వల్ల ఆ ప్లాట్లు ఆ బీదస్తులకు ఇవ్వలేకపోయాం అధ్యక్ష. దయచేసి మీ ద్వారా కోరేది ఏంటంటే, మా జిల్లా సా మంత్రులు కూడా ఉన్నారు ఇక్కడ, పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు, శ్రీధర్ బాబు గారు ఉన్నారు ఇక్కడ, మా విప్పులు ఉన్నారు. మీ ద్వారా కోరేది ఏంటంటే అతి తొందరగా వాళ్ళందరికీ కూడా ఎవరైతే లబ్ధిదారు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అతి తొందరగా ఈ ప్లాట్లు డిస్ట్రిబ్యూట్ చేయాలని కోరుతున్నాను అధ్యక్ష. ఎందుకంటే కొందరు అక్కడ వాళ్ళ వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం కొందరు మంది వెళ్ళి దాన్ని కబ్జా చేస్తున్నారు అధ్యక్ష. సో దయచేసి మిమ్మల్ని కోరేది ఏంటంటే, మీ ద్వారా మంత్రుల్ని కోరేది ఏంటంటే అతి తొందరగా మళ్ళీ నోటిఫికేషన్ రాకముందు వాళ్ళందరికీ కూడా ఎవరైతే లబ్ధిదారు ఉన్నారో బీదస్తులకి ఆ వెయ్యి ప్లాట్లు వాళ్ళందరికీ డిస్ట్రిబ్యూట్ చేయాలని మీ ద్వారా కోరుతా ఉన్నాను అధ్యక్ష. రెండోది అధ్యక్ష, మా దగ్గర కూడా integrated last sir integrated markets almost ninety percent అయిపోయింది అధ్యక్ష, ఒక టెన్ పర్సెంట్ మిగిలింది. దయచేసి మీ ద్వారా ఫైనాన్స్ మినిస్టర్ని కోరుతా ఉన్నాను, ఆ పది శాతం ఫండ్స్ రిలీజ్ చేసి త్వరగా రెండు ఇంటిగ్రేటెడ్ మార్కెట్స్ కూడా కంప్లీట్ చేయాలని మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష. లాస్ట్ వన్ అధ్యక్ష, మా దగ్గర హై స్కూల్ జూనియర్ కాలేజ్ కలిపి ఉంది అధ్యక్ష. ఫేజ్ పాత ఎప్పటి నుంచో తరతరాలుగా వస్తుంది స్కూలును హై జూనియర్ కాలేజ్. అయితే ఫేజ్ వైజ్ దాన్ని ఏం చేశామంటే అధ్యక్ష, జూనియర్ కాలేజ్ని కూల్ చేసి అక్కడ కొత్త బిల్డింగ్ కట్టడం జరిగింది. అయితే ఇప్పుడు హై స్కూల్కి కూడా అదే ఫండ్స్ కావాలి అధ్యక్ష, ఎందుకంటే ఆ స్కూల్ ఇప్పుడు శిథిలావస్థలో ఉంది. దయచేసి మీ ద్వారా గవర్నమెంట్ కోరుతా ఉన్నాను, అతి త్వరగా అది కూడా కంప్లీట్ చేయాలని చెప్పి మీ ద్వారా కోరుతా ఉన్నాను అధ్యక్ష.
మినిస్టర్ గారు
లాస్ట్ లాస్ట్ అధ్యక్ష, మా లెజిస్లేటివ్ అఫేర్స్ మినిస్టర్ లేరు ఇప్పుడు. లాస్ట్ మీ ద్వారా కోరేది ఒకటే అధ్యక్ష, దయచేసి మీరు పెద్దలు, చాలా సీనియర్ శాసనసభ్యులు, మీరు మీ ద్వారా కోరేది ఒకటే అధ్యక్ష, డాక్టర్గా ఎన్నో ఆకాంక్షలతో అసెంబ్లీకి వచ్చాను అధ్యక్ష. దయచేసి ఈ అసెంబ్లీలో కొద్దిగా పదజాలము, కొద్దిగా వ్యంగ్యంగా మాట్లాడడము, వెటకారంగా మాట్లాడడం అది తగ్గించాలని చెప్పి మీ మిమ్మల్ని దయచేసి మీ ద్వారా అందరినీ కూడా కోరుతా ఉన్నాను అధ్యక్ష. Thank you అధ్యక్ష అవకాశం ఇచ్చినందుకు.
మినిస్టర్ గారు.
మన LP NEWS ఛానల్ని లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన LP NEWS ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని కొట్టడం మాత్రం మర్చిపోకండి.